ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్నో స్టార్ కాంబినేషన్లు సందడి చేశాయి. అయితే బాలకృష్ణ, Atiloka Sundari శ్రీదేవి కాంబోలో మాత్రం ఒక్క సినిమా కూడా రాలేదు. ఈ అరుదైన కాంబినేషన్ ఏర్పడకపోవడానికి బాలయ్య పెట్టుకున్న ఒక ప్రత్యేక నియమమే కారణం. ఆ ఆసక్తికర కారణం ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలు, స్టార్ హీరోయిన్ల కాంబినేషన్లో ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలు వచ్చాయి. కానీ కొన్ని కాంబినేషన్లు మాత్రం ఇంతవరకు వెండితెరపై సందడి చేసింది లేదు. అందులో Nagarjuna రంభ, ప్రభాస్, సమంత ఇలా కొన్ని కాంబినేషన్లలో సినిమాలు అస్సలు రాలేదు. ఈ క్రమంలోనే బాలయ్య, శ్రీదేవి కాంబోలో కూడా ఒక్కటంటే ఒక్క సినిమా కూడా ఆడియన్స్ చూడలేకపోయారు. దానికి కారణం బాలకృష్ణ పెట్టుకున్న నియమమేనా? ఇంతకీ ఏంటా రూల్? నందమూరి నటవారసుడిగా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన బాలకృష్ణ ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్, రికార్డ్స్ను తన ఖాతాలో వేసుకున్నాడు. రీసెంట్గా యాభై ఏళ్ల సినిమా కెరీర్ను కంప్లీట్ చేసుకున్నాడు నటసింహం. ఈ క్రమంలో ఇండియన్ గవర్నమెంట్ కూడా ప్రత్యేకంగా ఆయనకు సన్మానం చేయాలని ప్లాన్ చేసింది. అయితే బాలకృష్ణ తన యాభై ఏళ్ల సినిమా కెరీర్లో ఎంతోమంది హీరోయిన్లతో నటించాడు. ఎంతోమందికి లైఫ్ ఇచ్చాడు. ఆయన సినిమాలో నటించి స్టార్డమ్ పొందిన తారలు చాలామంది ఉన్నారు. అయితే శ్రీదేవి మాత్రం ఆయనతో కలిసి ఒక్క సినిమా కూడా చేయలేదు. సౌత్లో స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగిన శ్రీదేవి Atiloka Sundari అన్న బిరుదు కూడా సాధించింది. ఆ తరువాత బాలీవుడ్లో అడుగుపెట్టి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. Boney Kapoor ను పెళ్లాడి బాలీవుడ్లోనే సెటిల్ అయింది శ్రీదేవి. అయితే సౌత్లో వరుసగా సినిమాలు చేస్తూ హిట్ మీద హిట్లు కొట్టిన టైంలో శ్రీదేవితో Chiranjeevi, వెంకటేష్, Nagarjuna వంటి స్టార్ హీరోలు బ్లాక్ బస్టర్ సినిమాలు చేశారు. కానీ బాలకృష్ణ మాత్రం శ్రీదేవితో సినిమా చేయనని చెప్పేశారని సమాచారం. బాలకృష్ణ శ్రీదేవితో సినిమా చేయకపోవడానికి ఒక కారణం ఉంది. శ్రీదేవి సీనియర్ ఎన్టీఆర్తో కలిసి బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలు చేసింది. గతంలో ఎన్టీఆర్ మనవరాలిగా నటించిన Atiloka Sundari ఆ తరువాత కాలంలో ఎన్టీఆర్తో కలిసి ఆన్ స్క్రీన్ రొమాన్స్ చేసింది. తన తండ్రితో కలిసి హీరోయిన్గా నటించని శ్రీదేవితో తాను నటించలేనని, అది సరైన పద్ధతి కాదు అని బాలకృష్ణ అనుకున్నారట. అందుకే శ్రీదేవి జోడీగా మూవీ అస్సలు చేయను అని చెప్పేశాడట. అంతేకాదు శ్రీదేవితో తనది సరైన కాంబినేషన్ కాదు అని బాలకృష్ణ అభిప్రాయం. అందుకే తనకు జోడీగా సెట్ అవ్వకుండా శ్రీదేవిని తన సినిమాకు తీసుకోను అని బాలయ్య ఓ సందర్భంలో వెల్లడించినట్టు తెలుస్తోంది. అలా బాలయ్య, శ్రీదేవి కాంబో రెండు మూడు సార్లు మిస్ అయింది. అసలు వీరిద్దరితో సూపర్ హిట్ సినిమాలు చేయాలని దర్శకనిర్మాతలు చాలామంది ప్రయత్నించారట. కానీ బాలయ్య తన నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉండదని తెగేసి చెప్పడంతో ఆ ప్రయత్నాలు విరమించారట. అరవై ఐదు ఏళ్ల వయసులో బాలయ్య దూసుకుపోతున్నాడు. వరుస సక్సెస్లతో దూకుడు చూపిస్తున్నాడు. ఇప్పటికే వరుసగా నాలుగు సూపర్ హిట్లు అందుకున్న బాలకృష్ణ డబుల్ హ్యాట్రిక్ దిశగా ప్లాన్ చేస్తున్నాడు. అఖండ రెండుతో త్వరలో ఫ్యాన్స్ను పలకరించబోతున్నాడు నటసింహం. ఈ సినిమా తరువాత Malineni Gopichand తో మరో సినిమా ప్లాన్ చేశాడు. ఈ రెండు సినిమాలు హిట్ అయితే బాలకృష్ణ ఖాతాలో డబుల్ హ్యాట్రిక్ హిట్ పడినట్టే. ప్రస్తుతం ఫ్యాన్స్ చూపంతా అఖండ తాండవం మీదే ఉంది. బాలకృష్ణ తన తండ్రి ఎన్టీఆర్తో శ్రీదేవికున్న ప్రత్యేక అనుబంధం దృష్ట్యా ఆమెతో సినిమా చేయకూడదని నిర్ణయించుకున్నారు. ఒక నటుడిగా తనకంటూ కొన్ని సిద్ధాంతాలున్నాయని బాలయ్య ఈ నిర్ణయం ద్వారా నిరూపించుకున్నారు. ఇది సినీ ప్రపంచంలో అరుదైన సంఘటన.